హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome to our channel Organic Family. ఇలా ఆర్గానిక్గా వెజిటబుల్స్ పండించుకొని దయచేసి ఇంట్లో మీరు పండించుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మా దగ్గర అయితే బీరకాయలు విపరీతంగా కాసినాయి, చూసారా? ఒకటి రెండు హార్వెస్టింగ్ చేద్దామని వచ్చినాను. చూడండి, అవన్నీ కూడా బీరకాయలే. ఇదొక సొరకాయ పిండి వచ్చింది, ఇది కూడా బీరకాయ. ఇంకా చూడాలి పైన ఎక్కడెక్కడ ఉన్నాయో ఏమో తెలియదు. ఇవన్నీ కూడా దొండకాయలు. ఇలా మీరు కూడా మిద్దె తోట లాంటివి ఏర్పాటు చేసుకోండి. మీకు కావాలంటే ఏదైనా సమాచారం కానీ ఏదైనా హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. దయచేసి ఆర్గానిక్ వేలోకి షిఫ్ట్ అయిపోండి. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వేలకు రావాల్సిందే. అందరికీ నమస్కారం. దయచేసి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.